భారతదేశ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో పూరి జగన్నాథ ఆలయం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పూరి పట్టణం ఒడిశా రాష్ట్రంలో కలదు. భారతదేశంలో ముక్తిధామాల్లో తూర్పు భాగాన ఉండే ధామం పూరి జగన్నాథ ఆలయం. ఈ పూరి క్షేత్రంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుద్ధ విదియ నాడు జరిగే జగన్నాథ రథయాత్ర చాలా విశిష్టమైనది. ఈ రథయాత్ర ఆసియా ఖండంలోనే మూడో అతిపెద్ద యాత్రగా పరిగణిస్తారు. ఇప్పుడు మనం రథయాత్రలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. పూరి జగన్నాథ రథయాత్రలో ప్రతి సంవత్సరం కొత్త రథాలను తయారు చేసి జగన్నాథ, బలభద్ర, సుభద్రాదేవి మూల విరాట్ను ఊరేగింపించడం విశేషం. అయితే ఈ రథాల తయారీకి కొన్ని నియమాలతో తయారు చేస్తారు. అవేంటో చూద్దాం. ప్రతి ఏడాది కొత్త రథాలకు కావలసిన కలపను సేకరించడానికి ముహూర్తం ఖరారు చేస్తారు. అది ఎప్పుడు అంటే రథయాత్రకు 2 నెలల ముందు వైశాఖ మాస బహుళ విదియ నాడు ముహూర్తం చేస్తారు. ముహూర్తం తర్వాత కలపను సేకరిస్తారు. వాటిని 1072 ముక్కలుగా నరికి పూరి పట్టణానికి తెస్తారు. ఈ కలపను పూరి పట్టణానికి తీసుకువచ్చిన తరువాత అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. ఈ రథ నిర్మాణానికి ప్రధాన అర్చకుడు, 9 మంది ముఖ్య శిల్పులు, వారికి సహాయానికి 125 మంది సహాయకులు సిద్ధం అవుతారు. వీరంతా సిద్ధం అయిన తర్వాత పూరి పట్టణానికి తీసుకువచ్చిన 1072 కలప ముక్కలను రథ నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా తయారు చేస్తారు. ఈ 2188 కలప భాగాలను 832 భాగాలు జగన్నాథస్వామి రథ నిర్మాణానికి, 763 భాగాలు బలరాముని రథ నిర్మాణానికి, 593 భాగాలు సుభద్రదేవి రథ నిర్మాణానికి ఉపయోగిస్తారు. ఈ రథాలను ఆషాఢ శుద్ధ విదియ నాడు జరిగే రథయాత్రకు సిద్ధం చేస్తారు. ఈ 3 రథాలను రథయాత్ర నాడు ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారం ఎదురుగా నిలబెడతారు. ఇప్పుడు ఈ 3 రథాల యొక్క పేర్లు, వాటి ఎత్తును తెలుసుకుందాం. 45 అడుగుల ఎత్తు, 16 చక్రాలతో ఎర్రని చారలున్న పసుపు రంగు వస్త్రంతో కప్పబడి ఉన్న ఈ రథం యొక్క పేరు నందిఘోష. ఈ నందిఘోష రథంపై జగన్నాథ స్వామి వారిని ఊరేగిస్తారు. ఇక రెండవది 44 అడుగుల ఎత్తు, 14 చక్రాలతో ఎర్రని చారలతో పచ్చని వస్త్రాన్ని కప్పిన ఈ రథం యొక్క పేరు తాళధ్వజం. దీనిపై బలభద్రస్వామిని ఊరేగిస్తారు.
ఇక మూడవది 43 అడుగుల ఎత్తు, 12 చక్రాలతో ఎర్రని చారలతో నలుపు రంగు వస్త్రంతో కప్పబడి ఉన్న ఈ రథం పేరు పద్మధ్వజం. దీనిపై సుభద్రదేవిని ఊరేగిస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందంతో ఉండే తాళ్లను కడతారు. ఈ రథాలను లాగేందుకు లక్షలాది మంది భక్తులు పూరి పట్టణానికి చేరుకుంటారు. ఈ రథయాత్ర పూరి జగన్నాథ స్వామి ఆలయం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచామాత ఆలయం వరకు కొనసాగుతుంది. కేవలం ఈ 3 కిలోమీటర్ల దూరాన్ని ఈ రథాలను చేరవేయడానికి సుమారుగా 12 గంటల సమయం పడుతుంది. ఈ పూరి క్షేత్రంలో విశేషం ఏమిటంటే ప్రతి హిందూ దేవాలయంలో రథయాత్రకు మూల విరాట్లను ఊరేగించరు. వాటికి సంబంధించిన ఉత్సవమూర్తులు మాత్రమే ఊరేగిస్తారు. కానీ పూరి జగన్నాథ క్షేత్రంలో మాత్రం సాక్షాత్ మూల విరాట్లను బయటకు తీసుకువచ్చి రథాలపై ఎక్కించి జగన్నాథ, బలభద్ర, సుభద్రదేవులను ఊరేగిస్తారు. అలాగే ఈ యాత్ర అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీతి. జగన్నాథ, బలభద్ర స్వాములతో పాటు సోదరి అయిన సుభద్రదేవి కూడా వీరితో పాటు ఈ దేవాలయంలో ఉండడం విశేషం. అలాగే ఇటువంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై జగన్నాథ్. మీరు పూరి జగన్నాథ స్వామిని దర్శించుకున్నట్లయితే జై జగన్నాథ్ అని కామెంట్ చేయండి.